స్థానిక తంగెళ్లమూడి శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు ఆకాశాన్ని అంటాయా అన్నట్లు జరిగాయి. ఈ కార్యక్రమాన్ని ముందుగా డైరెక్టర్ కొండపల్లి చంద్రశేఖరరావు, ఆయన సతీమణి లక్ష్మీకుమారి భోగిమంట వేసి ప్రారంభించారు. అలాగే కార్యక్రమంలో ఆడపిల్లలకు సాంప్రదాయ వస్త్రధారణ, స్కిప్పింగ్, రంగోలీ మరియు మగపిల్లలకు స్లో సైక్లింగ్ పోటీలు నిర్వహించారు. సాంప్రదాయం ఉట్టిపడేలా గంగిరెద్దును ఆడించి కోడిపందాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన 49వ డివిజన్ దేవరకొండ శ్రీనివాస్ మరియు 48వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి నున్నా స్వాతి కిషోర్ మాట్లాడుతూ, శ్రీ సూర్య స్కూల్లో చదువుతో పాటు ఇటువంటి సాంప్రదాయ సర్వమత పండుగలు నిర్వహిస్తూ పిల్లల్లో సాంప్రదాయ భావాలు పెంపొందిస్తున్న సూర్య స్కూల్ యాజమాన్యాన్ని కొనియాడారు. అలాగే పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ చంద్రశేఖరరావు మాట్లాడుతూ, తమ స్కూల్లో పిల్లలకు చదువుతో పాటు ఆటపాటలు, అలాగే సంస్కృతి సంప్రదాయాలు తెలియజెప్పే సంక్రాంతి లాంటి పండుగలు నిర్వహించడం తమ ప్రత్యేకతని తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. టీచర్స్కి, కరస్పాండెంట్కి, డైరెక్టర్ సార్కి, పేరెంట్స్కి నా నమస్కారాలు, పిల్లలకి నా ఆశీస్సులు. సూర్య స్కూల్లో చదువే కాదు, వాళ్ళ ఆటపాటలు అన్నిటిలో ముందుండాలని ప్రతి కార్యక్రమాన్ని, సెమీ క్రిస్మస్, సంక్రాంతి సంబరాలు అన్నిటిలో పిల్లల్ని ముందుంచి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న శేఖర్ సార్కి, టీచర్స్కి అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు చదువు ఒకటే ముఖ్యం కాదు, పిల్లలకి సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ తెలిసి ఉండాలని ఆయన ప్రతి దాంట్లో ఇప్పుడు ముగ్గులు పోటీలు పెట్టి గంగిరెద్దు, కోడి పందాలు అన్నిటిని ఎలా ఉంటాయి సాంప్రదాయాలు అనే పిల్లలకి తెలియజేశారు. ఇంకా వారం ముందనగా పండుగ సూర్య స్కూల్లో ఈరోజే పండుగ సంబరాలు అన్నీ జరిగినాయి. సంక్రాంతి వచ్చేసిందేమో అనిపిస్తుంది. అందుకని స్కూల్ యాజమాన్యానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలకి సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
లో ఈ సంక్రాంతి సెలవులు ఇచ్చే రోజు మొదటి రోజున మరి మన సంప్రదాయం, మన సంస్కృతి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మన సంక్రాంతి సంబరాల్ని మన పాఠశాలలో ఎంత ఘనంగా నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మరి మన కార్పొరేటర్ నున్నా స్వాతి కిషోర్ గారు విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా మనం అనేక ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. పిల్లలకి ముగ్గుల పోటీలు, సంప్రదాయ దుస్తుల పోటీలు, మగపిల్లలకి స్లో సైకిలు, ఆడపిల్లలకి స్కిప్పింగు, అలాగే డాన్స్ కాంపిటీషన్స్, ఇలా రకరకాల ఆటల పోటీలు మన సంప్రదాయాన్ని తెలియజేసే విధంగా నిర్వహించడం. వీటిని విజేతలైన వాళ్ళందరికీ మన కార్పొరేటర్ మేడం గారి చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. మరి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ముందుగానే మరి వారం రోజుల ముందుగానే మరి మా పాఠశాలలో సంక్రాంతి ఇవాళే అన్నట్టుగా చాలా చక్కగా పండగ వాతావరణాన్ని తలపించేలాగా చాలా ఉత్సాహభరితంగా పొద్దుటి నుంచి కూడా పండగ చాలా బాగా జరుపుకున్నాము. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక పెద్దలు, మా కార్పొరేటర్ మేడం గారికి అందరికీ ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు.